పెద్దపల్లి జిల్లా గౌరెడ్డిపేటలో ఎమ్మెల్యే విజయరమణారావు పర్యటించారు. పెద్దపల్లి మండలం గౌరెడ్డిపేటలో విషజ్వరాలు వ్యాపిస్తున్న విషయం తెలియడంతో పరిస్థితిని ఎమ్మెల్యే సమీక్షించారు. స్థానిక వైద్యశాఖ అధికారులతో కలిసి గ్రామంలో విజయరమణారావు సందర్శించారు. ప్రజలకు విషజ్వరాలు రావడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. విషజ్వరాల గురించి వైద్యులతో మాట్లాడి తగిన చర్యలు వెంటనే తీసుకోవాలని ఆదేశించారు. డాక్టర్ల సూచనలను పాటించాలని, తమ ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉంచకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని ప్రజలకు సూచించారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పారు.
ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు వాస్తవంగా నాకంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారంగా ఏదో ఒక ప్రాబ్లం.
Viral fever.
Gowreddipeta గ్రామ పంచాయతీ పరిధిలో చాలామంది జ్వరాన బారిన పడడం, ఒక ఇంట్లో ఒక్కరికి వస్తే ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ ఎంతమంది ఉంటే అంతమందికి జ్వరాలు వస్తూ ఉన్నాయి. మరి గత ఇరవై రోజుల నుండి మరి డిఎంఎన్హెచ్ఓ ప్రమోద్ ప్రమోద్ గారు కానీ, డాక్టర్ గారు కానీ, ముఖ్యమైనటువంటి ఆశా వర్కర్ కానీ, ఏఎన్ఎం గారు కానీ, తర్వాత ఏదైతే ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ డాక్టర్ గారు కానీ వీళ్ళ పర్యవేక్షణలో మరి ఎప్పటికప్పుడు టెస్టింగ్లు చేయడం, తర్వాత వైరల్ ఫీవరా, డెంగ్యూ, మలేరియానా ఐడెంటిఫై చేసి మరి సంబంధిత హాస్పిటల్ పంపడం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా నిత్యం చేస్తూ ఉన్నారు. గౌరెడ్డిపేట గ్రామ పంచాయతీ పరిధిలో చాలా.